శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతంబూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ సోభిల్లంబల్కు నాదు వాక్కునన్ సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీ అష్టాదశాధ్యాయిని అంబ త్వా మనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకాపతయే పాణయే. జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. శ్రీ భగవానుడు అన్నాడు, దేనిని తెలుసుకొని మునులందరూ ఇహ సంసారం నుండి విముక్తులై మోక్షాన్ని పొందారో అట్టి ఉత్కృష్టము జ్ఞానములోకెల్లా శ్రేష్టమైన జ్ఞానాన్ని నీకు మళ్ళీ చెబుతాను. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యథంతి చ. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి నా స్వభావాన్ని పొందిన వాళ్ళు సృష్టి జరిగినప్పుడు పుట్టరు, ప్రళయం సంభవించినప్పుడు నాశనము పొందరు. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, సమిష్టి వాసనలు నా యోని, అందులో నేను బీజాన్ని ఉంచుతాను. అన్ని ప్రాణుల పుట్టుక దాని నుండే సంభవిస్తుంది.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదః పితా. కౌంతేయ, ఏ ఏ యోనుల నుండి అయినా సరే ఏ ఏ రూపాలు జనిస్తున్నాయో వాటి అన్నిటికీ సమిష్టి వాసనలు ప్రకృతి యోనిని బీజాన్ని ఇచ్చే తండ్రిని నేను. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. మహాబాహు, సత్వము, రజస్సు, తమస్సు అని ప్రకృతి నుండి పుట్టిన గుణాలు అవ్యయమైన దేహిని దేహములో బంధిస్తాయి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. అనఘుడా, అందులో సత్వము శుద్ధమైనందున ప్రకాశంతో కూడినది, బాధలు లేనిది. అది సుఖంతో జ్ఞానంతో ముడిపెట్టి జీవుణ్ణి బంధిస్తుంది. రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. కౌంతేయ, రజస్సు రాగపూరితమైనది, తృష్ణని సంగాన్ని కలిగిస్తుంది, దేహిని కర్మలతో ముడిపెట్టి బంధనములో పడేస్తుంది. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్ని బధ్నాతి భారత. భారత, తమస్సు అజ్ఞానం నుండి పుడుతుంది, అందరినీ మోహంలో పడేస్తుంది, ఏమరపాటుతో బద్ధకంతో నిద్రతో జీవుణ్ణి బంధిస్తుంది. సత్వం సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత.
అర్జున, దేహికి సత్వము సుఖములోను, రజస్సు కర్మలలోను, తమస్సు జ్ఞానాన్ని కప్పివేసి ఏమరుపాటులోను ఆసక్తి కలిగిస్తుంది. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. అర్జున, రజస్తమో గుణాలని అణచివేసి సత్వం పైకి వస్తుంది. అలాగే తమస్సత్వాలని అణచి రజస్సు సత్వ రజో గుణాలను అణచి తమస్సు అభివృద్ధి చెందుతాయి. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఈ దేహములోని అన్ని ద్వారాలలోనూ జ్ఞానకాంతులు ఎప్పుడు వెల్లి విరుస్తాయో అప్పుడు సత్వం పెరుగుతున్నట్లు తెలుసుకోవాలి. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమస్పృహా రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. ఓ భరత శ్రేష్ఠుడా, రజస్సు పెరుగుతున్నప్పుడు లోభము, బాహ్య ప్రవృత్తి, కర్మల ప్రారంభము, అశాంతి, విషయవాంఛ కలుగుతాయి. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవచ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. తమస్సు పెరుగుతున్నప్పుడు ఏమీ తెలియని అయోమయ స్థితి, బద్ధకము, ఏమరపాటు, భ్రాంతి జనిస్తాయి. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృతు తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణము పెరుగుతుండగా జీవుడు శరీరాన్ని వదిలితే ఉత్తమ జ్ఞానవంతులు చేరుకునే నిర్మలమైన లోకాన్ని పొందుతాడు. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే.
రజస్సులో మరణించిన వాడు కర్మల యందు తగులుకున్న వారి సాంగత్యములో పుడతాడు. అలాగే తమస్సులో మరణించిన వాడు పశువులు మొదలైన మూఢయోనులలో జన్మిస్తాడు. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. మంచి పనులకి సాత్వికమైన మంచి ఫలితాలు ఉంటాయని, రజోగుణ కర్మలకి దుఃఖమే ఫలమని, తమోగుణ కర్మలకి అజ్ఞానం ఫలమని పెద్దలు చెబుతారు. సత్వాత్ సంజాయతే జ్ఞానం, సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవచ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవచ. సత్వగుణం వల్ల జ్ఞానం వస్తుంది, రజస్సు వల్ల లోభము, తమస్సు వల్ల ప్రమాద మోహాలు, అజ్ఞానము కలుగుతాయి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. సత్వములో నిలిచిన వాళ్ళు ఉత్తమ స్థితిని పొందుతారు, రాజసులు మధ్యలోనే ఉండిపోతారు, అధమ గుణమైన తమస్సులో నిలిచే వాళ్ళు అడుక్కిపోతారు. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. గుణాలు తప్ప కర్మలను చేసే కర్త వేరే లేడని ఎవడు నిరంతరం గుర్తెరిగి గుణాల కన్నా అతీతమైన దాన్ని బ్రహ్మాన్ని తెలుసుకుంటాడో అప్పుడు అతడు నా భావాన్ని పొందుతాడు. గుణానేతానతీత్యత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తో మృతమశ్నుతే. దేహాన్ని పుట్టించే ఈ మూడు గుణాలని అధిగమించే దేహధారి జన్మ మృత్యు జరా దుఃఖాల నుండి విముక్తి పొంది అమృత తత్వాన్ని పొందుతాడు. అర్జున ఉవాచ కైర్లింగై స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే. అర్జునుడు అన్నాడు, ప్రభు, ఈ మూడు గుణాలకి అతీతమైన వాని చిహ్నాలు ఏమిటి? అతడి నడవడిక ఎలా ఉంటుంది? ఇక మూడు గుణాలను ఎలా దాటుతాడు? శ్రీ భగవానువాచ ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. శ్రీ భగవానుడు అన్నాడు, అర్జున, సత్వము, ప్రకాశము, రజస్సు, ప్రవృత్తి, తమస్సు, భ్రాంతి ప్రకోపించినప్పుడు ద్వేషించడు, పోయినప్పుడు కాంక్షించడు. ఉదాసీన వదాసీనః గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. ఉదాసీనుడిలా అంటుకోకుండా ఉంటూ గుణాల వల్ల చలించకుండా గుణాలు వర్తిస్తూనే ఉంటాయిలే అని స్థిరంగా ఎవరుంటారో అతడు గుణాతీతుడు. సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాస్మ కాంచనః తుల్య ప్రియా ప్రియో ధీరః తుల్య నిందాత్మ సంస్తుతి. సుఖ దుఃఖాలలో సమంగా ఉంటూ ఆత్మలో నిలిచి మట్టిని, రత్నాన్ని, బంగారాన్ని సమంగా ఎంచుతూ ప్రియాప్రియాలలో సమంగా ఉంటూ నిందాస్తుతులలో తుల్యంగా ఎవరు ప్రవర్తిస్తారో తనను గూర్చిన అతడు గుణాతీతుడు. మానవ మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. మానవమానాలలో మిత్ర శత్రు పక్షాల పట్ల తుల్యంగా ఉంటూ అన్ని కర్మలలో కర్తృత్వ బుద్ధిని ఎవడు త్యజిస్తాడో అతడు గుణాతీతుడని చెప్పబడతాడు. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఇక ఎవరైతే నన్ను వ్యభిచరించని భక్తితో సేవిస్తారో అతడు ఈ గుణాలని చక్కగా దాటి బ్రహ్మముగా మారడానికి అర్హుడవుతాడు. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. అమృతము, అవ్యయము, శాశ్వతము, ధర్మము, ఏకాంత సుఖము అయిన బ్రహ్మానికి నేనే ప్రతిష్టని. స్వామి, ఓం తత్సతు ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోధ్యాయః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.